Nellore జిల్లా ఉదయగిరి మండలం గండిపాలెం వైసీపీ నాయకులు జీఎంకే ట్రస్ట్ అధినేత గుంటుపల్లి మాలకొండయ్య, పాముల రమణయ్య ఆధ్వర్యంలో శుక్రవారం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో వింజమూరు పార్టీ కార్యాలయంలో సుమారు నూట యాభై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేష్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా వారిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, ఇది ప్రజలు గమనిస్తున్నారని, రాబో రోజుల రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని, ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజలకు మరెన్నో సంక్షేమ పథకాలు అందిస్తారని ప్రజలు గుర్తించారని అన్నారు. అందుకే టీడీపీలోకి వస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Sir ఒకసారి చూడండి సార్.
గండిపాలెం నుంచి
పక్కనే గండిపాలెం పక్కనే ఉన్నటువంటి ఎర్రమరెడ్డిపల్లిలో వాళ్ళ నాన్నగారు అందరూ పుట్టినటువంటి ఏరియా అది. ఆయన కూడా చిన్నప్పుడు అక్కడ తిరిగేవారట. అట్లాంటి మన ఎమ్మెల్యే.
జిఎంకే ట్రస్ట్ అధినేత వైస్ ఎంపీపీగా పనిచేస్తున్న మాకు ఎంతో ఆత్మీయులు, కుటుంబాలకు ఆత్మీయులు గుంటుపల్లి మాలకొండయ్య గారికి తెలుగుదేశం పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారితో పాటు వారి సరెల్లా అల్లుడు మధు రెగ్యులర్గా టచ్లో ఉంటారు. ఇప్పుడు మాకు ఎన్ఆర్ఐ సంబంధాలతోటే మధు గారిని కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మనకు గండిపాలెంలో సీనియర్ నాయకులు, గండిపాలెం ప్రాజెక్ట్ చైర్మన్ వెంకట సుబ్బయ్య గారు కూడా ఇక్కడ ఉన్నారు. తర్వాత పాముల రమణయ్య గారి ఎక్స్ ఎంపీటీసీ సోదర సమానులు చేతులు పెట్టి పరిపాలన చేయమన్నారు. వారు పరిపాలన ఎలా ఉన్నదనేది చూశారు ప్రజలందరూ కూడా ఐదేళ్లు. ఆ పరిపాలనకి తర్వాత మన ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపుగా మనకు పదకొండు నెలలు అయింది. ఈ పదకొండు నెలల్లో ఏం జరిగింది, గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగింది అనేది ఒకసారి కంపేర్ చేసుకొని ఎంతో మంది నాయకులు మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో రాజకీయంగా కాకుండా అభివృద్ధి దిశగా అందరూ రావడం జరుగుతూ ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా. దాంట్లో భాగమైంది ఒక నాయకత్వం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, గ్రామాల ముందుకు వెళ్తున్నప్పుడు కలిసి నడిచేదానికి వస్తారు ఎవరైనా కూడా, ఏ నాయకులైనా కూడా కలిసి నడిచి వచ్చే సందర్భం. ఈ రోజు ఒకసారి చూస్తే మనం బాగా తీవ్రంగా నష్టం జరిగింది గత ఐదేళ్లలో ఉదయగిరి నియోజకవర్గానికి. ఎందుకంటే ఇక్కడ రైతులు ఎక్కువ ఉన్నారు, ఇరిగేషన్ మీద ఎక్కువ డిపెండ్ అయిన పరిస్థితి, కరెంటు మీద ఎక్కువ డిపెండ్, ఎలక్ట్రిసిటీ మీద డిపెండ్ అయిన పరిస్థితి. ఈ రెండు డిపార్ట్మెంట్స్ చూస్తే నేను వచ్చినప్పటి నుంచి చాలా రివ్యూస్, చాలా సమస్యలు విన్నాను ప్రజల దగ్గర. ఈ రెండింటి మీద ఒక్కసారి ఆలోచన చేస్తే ఎనిమిది మండలాల్లో మనకు దాదాపుగా రెండున్నర మండలాల్లోనే నీళ్లు వచ్చే పరిస్థితి. సోమశిల నీళ్లు కవల కెనాల్ ద్వారా కానీ మనకు ఉత్తర కాలువ ద్వారా కానీ కానీ రెండున్నర మండలాల వరకే మనకు నీళ్లు వచ్చే పరిస్థితి. మిగతా ఆరున్నర మండలాలు, మిగతా ఐదున్నర మండలాల్లో దగ్గర దగ్గర మిగతా ఆరు మండలాల పైన మనకు కేవలం వర్షాభావం మీద వర్షపు నీళ్లు, బోర్లో నీళ్లు వేసుకొని బోర్ వేసుకొని మనం వ్యవసాయం చేసుకునే పరిస్థితి. తాగడానికి అవ్వచ్చు, వాడుకోవడానికి అవ్వచ్చు, ఆ నీళ్ళతోనే మనం బతకాల్సిన పరిస్థితి. మనకు వేరే సోర్సే లేదు, వాటర్ సోర్సే లేదు. దానికి తోడు దానికి ఒక పైసా కూడా ఖర్చు పెట్టలేదు కదా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇరిగేషన్కి ఏ ప్రాజెక్టు ముందుకెళ్ళిన సందర్భం లేదు. వేరే వేరే కాన్స్టిట్యూన్సీ గురించి నేను మాట్లాడడం లేదు. మన ఉదయగిరి నియోజకవర్గానికి తీవ్రంగా నష్టం జరిగింది. కనీసం కాలువ, చిన్న కాలువ పూడిక మీద కూడా చేయలేకపోయారు. అలాగే ఎలక్ట్రిసిటీ చూసుకుంటే సరే బోర్లు వేసుకుందాము, బోర్లు వేసుకొని ఎట్లా కూడా నీళ్లు తెచ్చుకొని ఈ ఆరు మండలాల్లో ఏదో తిప్పలు పడదాం అనుకుంటే ఎలక్ట్రికల్ ఇబ్బందులు దారుణంగా ఉన్నాయి. లైన్లు మీద లేవు, కనీసం లైన్లన్నీ పాడైపోయిన లైన్లన్నీ మొత్తం గాలికి వదిలేసిన పరిస్థితి. ఎక్కడ కూడా లైన్లు ఫిక్స్ చేయలేదు. పాత పాత లైన్లన్నీ ఇంటి ఇళ్ల మీద పడుతున్నాయి, పొలాల్లో పడిపోతున్నాయి. ఒక చిన్న గాలి వచ్చినా కూడా మనకు అప్పుడప్పుడు బాగా ఎదురుగాలు ఎక్కువ వస్తా ఉన్నాయి. ఇక్కడ వాటి వల్ల ఇంకా ఇంకా డ్యామేజ్ అవుతా ఉంది. ఈ ఐదేళ్లలో కనీసం మెయింటెనెన్స్ లేనందువల్ల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దారుణంగా తయారైంది. ఈ రోజున ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈ రోజు ఎస్సీ గారిని పిలిపించడం జరిగింది. ఈవినింగ్ వాళ్ళు రివ్యూ చేస్తా ఉన్నారు. రివ్యూ అయిన తర్వాత మనకి ఆఫీస్లో మళ్ళీ ఏడు గంటల రివ్యూ ఉంది. ఒకసారి.